ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కోసం లబ్ధిదారులను గుర్తించేందుకు మంగళవారం నుండి 24వ తేదీ వరకు గ్రామ సభలు నిర్వహించారు. అనంతరం ఈ పథకాలను 26న ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా దామరచర్ల మండలం పుట్టలగడ్డ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభలు నిర్వహించారు. అనంతరం తాజా మాజీ సర్పంచ్ రూపావత్ బాషానాయక్ మాట్లాడారు.
ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డుల పంపిణీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల కోసం లబ్ధిదారులను గుర్తించేందుకు మంగళవారం నుంచి 24వ తేదీ వరకు గ్రామ సభలు నిర్వహించారు. అనంతరం ఈ పథకాలను 26న ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా దామరచర్ల మండలం పుట్టలగడ్డ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభలు నిర్వహించారు. అనంతరం తాజా మాజీ సర్పంచ్ రూపావత్ బాషానాయక్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు ప్రజలకు అందేలా చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారులు, గ్రామ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
సహాయం అందించాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఈ 4 పథకాలు అనగా ఇందిరమ్మ ఇండ్లు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు. వీటి గురించి ఇప్పుడు మన సూపర్వైజర్ సారు, ఏపీఎం గారు, దామచర్ల ఏపీఎం గారు, దిలీప్ సార్ గారు వీటి గురించి ఈ లిస్టులో ప్రకారం ఎవరెవరు అర్హులు ఉన్నారో వాళ్ళ లిస్టు ప్రకారం చదువుతారు సారు.
और काय म्हणून सदुआ कसं करतो कसं झालं पुस्तक और सदुआ कसं करते गवर्नमेंट घालून पकायला కదా. काय ऑफिसर.
నాలుగు పథకాలు జనవరి 2026 2025 ప్రారంభమవుతున్నాయి. దానికి విధి విధానాలకు సంబంధించిన దాంట్లో మన గ్రామ సభ ద్వారా తెలియజేసి ఎవరికైతే ఫస్ట్ దరఖాస్తు చేసుకున్న కొన్ని ఉన్నాయి, కొన్ని అమలయ్యే కొన్ని ఉన్నాయి, కొన్ని మనం ప్రజెంట్ కొన్ని దరఖాస్తు చేసుకోవాల్సిన కొన్ని ఉన్నాయి. దానికోసమే ఈ గ్రామ సభ అనేది పెట్టారు. ఏమేమి ఆ పథకాలకు సంబంధించిన దాంట్లో ఒకసారి చెప్తా. అవి ఏమి వచ్చినాయి, ఏమి మనం దరఖాస్తు చేసుకోవాలి అనే అంశం పైన ఈ గ్రామ సభ జరుగుతుంది. ఒకటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అంటే భూమి లేని రైతు కూలీలు, అంటే భూమి లేని కూలీలు ఎవరైతుందో సో వాళ్ళకి ఈ పథకం అనేది రేపు ప్రారంభించబోతున్నారు. అది ప్రజాపాలన భాగంగా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు సంవత్సరానికి 12,000, ఇవ్వడానికి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం అమలు చేయబోతుంది. ఇది దీనికి సంబంధించిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నమోదు చేయబడి గత సంవత్సరం 2023-24లో ఆర్థిక సంవత్సరం కనీసం 20 రోజులు పని చేసి భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబం ఆర్థిక సాయం అంచనా కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. అంటే మనం భూమి లేని వాళ్ళే కానీ ఖచ్చితంగా ఉపాధి హామీలో ఒక 20 రోజులన్నా మన పేరు నమోదున్న వాళ్ళకి అర్హుల కింద తీసుకుంటుంది.
దీని గురించి ఒక్క
काय मारत काय मार काय आपण जमीन 1800 लकाले जावणो जमीन
ఏటా సంవత్సరానికి 12,000. పట్టా కొని పట్టా వాళ్ళకి 12,000 కొంతో ఈ 12,000 పేరు వేరు. మూడు ఫైవ్ కొత్త కమిటీ గలాయమా ఆల్రెడీ నామ్ కమిటీ దెమ్మలు తినే కమిటీ ప్రకారం వాటి మనం తప్ప వేరే వాడు ఆయన ఇందిరమ్మ కమిటీ.
మీరు వచ్చిందే నేను పోలేదు. ఎందుకు ఎవరు ఎంత ఆటో మేము వస్తుంది.